నాగర్ కర్నూల్లోని శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ టన్నెల్లో ఫిబ్రవరి ఇరవై రెండున కూలిపోయిన ప్రమాదంలో చిక్కుకున్న ఓ కార్మికుడి మృతదేహాన్ని రెస్క్యూ టీమ్స్ వెలికితీశాయి. ఈ ప్రమాదంలో ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్నారు. ఇంకా ఏడుగురి ఆచూకీ తెలియాల్సి ఉంది. టన్నెల్ లోపల చిక్కుకున్న వారు బ్రతికే ఉంటారన్న చిన్న ఆశ ఉంది. అయితే రోజులు గడుస్తున్న కొద్దీ ఆ ఆశ చచ్చిపోతోంది. ఈ క్రమంలోనే మృతదేహాలను వెలికితీత ప్రారంభమైంది. గత ఆదివారం బయటకు తీసుకొచ్చిన మృతదేహాన్ని గురుప్రీత్ సింగ్గా గుర్తించారు. కార్మికుడి మృతికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతాపం తెలిపారు. మృతుల కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియాను కూడా ముఖ్యమంత్రి ప్రకటించారు అని తెలంగాణ సీఎంఓ నుండి ఒక అధికారిక ప్రకటనలో తెలిపింది. అధికారుల వివరాల ప్రకారం రెస్క్యూ టీమ్స్ ఆదివారం ఒక మృతదేహాన్ని వెలికితీశాయి. టన్నెల్ లోపల మానవ అవశేషాలను గుర్తించిన కేరళ కాడెవర్ డాగ్ స్క్వాడ్ను రెస్క్యూ ప్రయత్నాలకు సహాయంగా తీసుకువచ్చారు. రెస్క్యూ అధికారుల ప్రకారం మరణించిన వ్యక్తి టన్నెల్ కూలిపోయిన భాగంలోని ఒక మిషన్లో చిక్కుకుని ఉన్నాడు. అధికారి మాట్లాడుతూ ఒక మృతదేహం మిషన్లో చిక్కుకుని ఉండగా చేయి మాత్రమే కనిపిస్తోంది. రెస్క్యూ టీం ప్రస్తుతం చిక్కుకున్న మృతదేహాన్ని వెలికి తీయటానికి మిషన్ను కట్ చేస్తోంది అని తెలిపారు. నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలోని ఎస్ఎల్బీసీ టన్నెల్లో కొనసాగుతున్న రెస్క్యూ ఆపరేషన్లను వేగవంతం చేయటానికి రోబోటిక్ టెక్నాలజీని ఉపయోగించినట్లు తెలంగాణ నీటిపారుదల మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శనివారం ప్రకటించారు. అక్కడ ఎనిమిది మంది కార్మికులు చిక్కుకున్నారు. ఈ సంఘటనను జాతీయ విపత్తుగా పేర్కొంటూ పద్నాలుగు కిలోమీటర్ల పొడవైన టన్నెల్ చివరి భాగంలోని సవాళ్లను అధిగమించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ గ్లోబల్ టెక్నాలజీని ఉపయోగిస్తోందని ఆయన స్పష్టం చేశారు.
We had uh, the Honorable Chief Minister came from Hyderabad and we had an on-site review with all the agencies involved, the Indian Army, Indian Navy, the Border Roads Organization and all the other agencies. Uh, another two to three days it's likely to take. They also said in all tunnel accidents in the world, it's about the most complex and complicated. We are doing our best. Yeah, we are also working with some people who will be bringing robots into the uh, relief rescue from tomorrow.
సైటును సందర్శిస్తూ ఆయన రాష్ట్ర విపత్తు నిర్వహణ కార్యదర్శి అరవింద్ కుమార్, రెస్క్యూ ప్రయత్నాలను పర్యవేక్షిస్తున్న ఆర్మీ కమాండెంట్ పరీక్షిత్ మెహ్రాతో సహా అనేక జాతీయ ఏజెన్సీల అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. కేరళకు చెందిన కాడెవర్ డాగ్స్ ఒక నిర్దిష్ట ప్రదేశంలో బలమైన వాసనను గుర్తించాయని, ఇది ముగ్గురు వ్యక్తుల ఉనికిని సూచిస్తుందని ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. తప్పిపోయిన కార్మికుల కుటుంబాలకు ప్రభుత్వం పూర్తి మద్దతు ఇస్తుందని ఆయన హామీ ఇచ్చారు. నీటిని బయటకు తీసే, పూడిక తీసే ప్రయత్నాలను కూడా మంత్రి సమీక్షించారు. మార్చి పదకొండున సమీక్ష తర్వాత మరిన్ని వివరాలను చెప్తామన్నారు. గత రెండు వారాలుగా పదకొండు జాతీయ స్థాయి రెస్క్యూ టీమ్స్ నిరంతరంగా ప్రయత్నిస్తున్నప్పటికీ చిక్కుకున్న కార్మికులను గుర్తించడం, వారిని వెలికి తీయడం ఒక సవాలుగా మారింది. ప్రభుత్వం చర్య తీసుకోవడానికి సురక్షితమైన మార్గాన్ని నిర్ణయించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న టన్నల్ నిర్మాణం, రెస్క్యూ నిపుణులను సంప్రదించింది. ఇందులో భాగంగానే శనివారం రెస్క్యూ ప్రయత్నాలలో ఐదు వందల ఇరవై ఐదు మంది సిబ్బంది పాల్గొన్నారు. కాగా తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట సమీపంలో పద్నాలుగు కిలోమీటర్ల మార్కు వద్ద ఫిబ్రవరి ఇరవై రెండున ఎస్ఎల్బీసీ టన్నెల్ నిర్మాణంలో ఉన్న భాగం పైకప్పు మూడు కిలోమీటర్ల మేర కూలిపోయింది. నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించిన నాలుగు రోజుల తర్వాత ఈ ప్రమాదం జరిగింది. కొంతమంది కార్మికులు తప్పించుకోగలిగినప్పటికీ ఎనిమిది మంది చిక్కుకున్నారు.